మానవత్వాన్ని, విలువలని, మానవ సంబంధాల్ని పరిపుష్టి చేసేటువంటిది తత్వం మాత్రమే, ఇవాళ మనలాంటి పెద్దలు మాత్రమే. అందువల్ల ఇవాళ మనకు ఒక్కటి బాధ అనిపించే అంశం, నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం ఎంత గొప్ప ఒంటిని మధ్యలో ఎట్లా ఆగమైపోతుంది, మళ్ళీ దాన్ని దారిలో పెట్టడానికి ఎన్ని యజ్ఞాలు, ఎన్ని యాగాలు, ఎన్ని ధర్మాలు మనం చేస్తూ ఉన్నామో మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా రైలు నడవాలి రెండు పట్టాలు, ప్రభుత్వం ఎంత ముఖ్యమో ఒక పట్టాలాగా మన ఆధ్యాత్మిక చింతన కూడా అంతే ముఖ్యం. ఇవాళ ప్రపంచంలో గొప్ప ఇతిహాసాలు కలిగిన దేశం మన దేశమే. ఒక మహాభారత ఇతిహాసం, ఒక రామాయణ ఇతిహాసం. రామాయణ ఇతిహాసంలో ధర్మం ఏంటి, న్యాయం ఏంటి, కుటుంబం ఏంటి, కుటుంబ బంధాలు ఏంటి, మనిషి ఉన్నంత వరకు చెప్పేది అది, మనిషి ఉన్నంత వరకు గుర్తు చేసేది. తమ్ముడికి అన్నకుండే సంబంధం ఏంటిది, భర్తకు భార్యకుండే సంబంధం ఏంటిది, తండ్రికి కొడుకుకుండే సంబంధం ఏంటిది, ఇలా మానవ జాతి ఉన్నంత వరకు ఉన్నటువంటి ఆ సిద్ధాంతం పునాది అది మనకి. మహాభారతం ఇవాటి కూడా రాజ్యాల నిర్వహణ జరగాలంటే చెప్పిన కూడా గొప్ప గొప్ప చక్రవర్తులు చెప్పింది కూడా, అలెగ్జాండర్ లాంటి వాడు చెప్పింది కూడా శ్రీకృష్ణ భగవాన్ భగవాను చెప్పిందే. మళ్ళా మనిషి అనేవాడు చాలా చిన్నవాడు, పుడతాడు గిడతాడు బిడ్డ, ఉన్నంతలో మంచిగా బతికే ప్రయత్నం చేయి తప్ప ఎక్కువ తక్కువ అహంకారంతో ఎక్కువ తక్కువ ఊహించుకోకు బిడ్డ అని చెప్తాడు. నీవు అనుభవిస్తున్న ఈ సంపద, నీవు అనుభవిస్తున్నటువంటి ఈ హోదా, ఇది నిన్న దాకా వేరే వాడు అనుభవించిండు, ఇవాళ నీవు అనుభవిస్తావు, రేపు మరొకడు అనుభవించే ఆస్కారం ఉంది. అందువల్ల సంపద కానీ అధికారం కానీ ఈ రెండు కూడా అపురూపమైనవి. ఇవి వచ్చిన వాడి చేతిలో ఉండేవని చెప్పినటువంటి భా మానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు, శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి ఇవాళ గరికపాటి గారి ప్రవచనాలు నేను ప్రత్యేకంగా చూడకపోవచ్చు, కానీ నేను పొద్దున పూట వాకింగ్ చేస్తున్నప్పుడు, పొద్దున పూట ఎప్పుడన్నా కొంచెం ఇబ్బంది కలుగుతున్నప్పుడు మరొకసారి వింటుంటా గరికపాటి గారు. అప్పుడప్పుడు చాలామంది అనుకుంటారు రాజకీయ నాయకులు అంటే వాళ్ళకేందా మంచి తెల్ల బట్టలు వేసుకొని కార్లలో ఏసీ కార్లలో తిరుగుతుంటారు ముంగట కా కానీ మీకు తెలుసో తెలియదో, మీరు భరించే టెన్షన్, మీరు భరించే టెన్షన్ దాని నుంచి మీరు ఎస్కేప్ కాలేము. నేను చాలా సందర్భాలు చెప్తా, ఇవాళ everybody is facing tension today. The tension which is prevailed by the society, The tension which is prevailed by the society. సమాజం చేత రుద్దపడ్డ ఈ టెన్షన్లో మాలాంటి వాళ్ళని ప్రశాంతంగా ఉంటారని మాత్రం ఊహించకండి సుమా. మీరు గొప్పగా ఉంటేనే, మీరు ప్రశాంతంగా ఉంటేనే మేము ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేము మీరు వేరు కాదు. ఇవాళ నేను ఒకటే కోరుకుంటున్నా, మీ ప్రవచనాలు ఎంత గొప్పగా ఇన్కల్కేట్ అయితే మాలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. ధర్మం నాలుగు పాదాల మీద కాకపోవచ్చు, కానీ కనీసం మూడు పాదాల మీద ఉండాలని కోరుకుంటాం మేము. ఇవాళ చూస్తూ ఉన్నాం, ఎవరు వస్తున్నారు, ఎవరు ఓట్లేస్తున్నారు, ఎవరు నాయకులు అవుతున్నారు, ఏం జరుగుతుంది. ఇవాళ ఇంత తిట్టుకున్నా కూడా ఒకటి మాత్రం సత్యం గుర్తుపెట్టుకోండి, మళ్ళీ గవాలే చేయాలి. మరి పాలకులు అనే వాళ్ళు దుర్మార్గుల మంచోళ్ళ పక్కన పెడితే మళ్ళీ వాళ్ళే చేయాలి. ఒక నడిపించేది ఇగో ఈ తత్వం, వాళ్ళు నడిపించేది మీరు, ఎథిక్స్ అండ్ వాల్యూస్ నడిపించాలి. కాబట్టి ఇవాళ పాలకులను కూడా సరైన మార్గంలో పెట్టగలిగే శక్తి సత్తా ప్రజలకు మాత్రమే ఉంటుంది సుమా. దాని నుంచి మనం ఎస్కేప్ కాలేము. కాబట్టి ఈ సమాజాన్ని చల్లగా నడపడంలో మా గరికపాటి గారి ప్రవచనాలతో పాటుగా మా ప్రజలు అందరూ కలిసిమెలిసి నడపాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, వారికి పద్మశ్రీ వచ్చిన తర్వాత నేను సన్మానం చేయాలని చెప్పి ఒకసారి ఫోన్ చేసిన, కాలేదు. మళ్ళీ ఇంటికి వస్తా. నాకు అదృష్టం ఏంటంటే మీరు ఈ పార్లమెంట్ ఉంటారు, నేను ఇప్పుడే అనుకుంటూ వస్తున్నా, ఇంత పెద్ద పార్లమెంటు ఎంత అదృష్టం అనుకుంటా అనుకుంటూ వస్తున్నా నేను. ఎక్కడి నాగార్జున సాగర్ రోడ్డు, ఎక్కడి కూకట్పల్లి, ఇంత పెద్దది, నలభై లక్షల ఓట్లు ఉన్నది ఎక్కడ లేదు. రెండు ఈ మొత్తం హైదరాబాద్లో సగం హైదరాబాద్ ఉన్నది. ఎంత తిరిగినా ఒడవంది, ఎంత పలకరించినా కూడా ఆ ప్రేమ తరగంది. దాన్ని అనుభవిస్తున్న గరికపాటి గారిని చాలా తృప్తిగా ఉన్నా ఇక్కడికి వచ్చినందుకు. కాబట్టి నేను మళ్ళొక ప్రోగ్రామ్కి టైం ఇచ్చిన కాబట్టి నేను మీ ప్రవచనాలు వింటూనే ఉంటా, తప్పకుండా మాలాంటి ఒక స్ఫూర్తిని ఇస్తాయని చెప్పి మనవి చేస్తూ ఎక్కువ టైం తీసుకునేందుకు క్షమించమని చెప్పుకోవద్దు. మీ అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.